మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము, ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి, వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలాసార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది, చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం. అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షను బట్టి వస్తూ ఉంటుంది అది. ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం, ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా. ఇక్కడ మిథునంలో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు. ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం, అందులో వక్రగతి కూడా ప్రారంభమైంది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథునంలోకి ఎప్పుడో వచ్చారనుకోండి, ఆ మిథునం నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు, ఉండాల్సిన టైం కంటే ముందుగానే, దాన్ని అతిచారం అంటున్నాము. ఇక్కడ 13వ తారీఖు 11వ నెల 2025 నుండి 6వ తారీఖు 12వ తారీఖు నెల అంటే డిసెంబర్ 2025 వరకు ఇక్కడ గురువు వక్రగతిలో, అతిచారంలోనే వక్రగతి, ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది. తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకేమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరలా ఆయన 7వ తారీఖు డిసెంబర్ నెల 2025 నుండి 11వ తారీఖు 3వ నెల 2026 వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు. మళ్ళీ అక్కడ మిథునంలో, ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి. ఏమండి, ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడ మీకు వక్రగతి కానీ, ఈ స్తంభన కానీ, ఈ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి. ఈ ఒక కోవలోనే భిన్నమైనటువంటి నడక చలనం మనకి ప్రదర్శిస్తుంది ఇక్కడ. ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతము ఉన్నటువంటి పీరియడ్ని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం. 13వ తారీఖు 11వ నెల 2025 నుండి 6వ తారీఖు డిసెంబర్ నెల 2025 వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది. ఇక్కడ వరకు 12వ నెల వరకు అక్కడ ఉన్నారనమాట. వృశ్చిక రాశి వారికి గురువు వక్రగతి ద్వారా రెండు రాసుల్లో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి గురువు మిథున రాశి నుండి అతిచార తోటి కర్కాటకంలో ప్రవేశించారు. అంటే 8వ స్థానం నుంచి 9వ స్థానంలోనికి ప్రవేశించడం జరిగింది వృశ్చిక రాశి వారికి. ఈ 9వ స్థానం అనేటువంటిది ముందు జరుగుతూ ఉన్నది. అతిచారం ద్వారా వచ్చాడు కాబట్టి గురువు గారు ఇక్కడికి అక్కడ మొదటగా ఇక్కడ 13వ తారీఖు నవంబర్ నెల 2025 నుంచి 6వ తారీఖు 12వ నెల 2025 వరకు సుమారుగా ఇంచుమించుగా 26 అటు రోజులు, 26 27 రోజులు కావచ్చు. అట్లాగా ఇక్కడ ఈ కాలంలో మీకు భాగ్యస్థానంలో ఉంటున్నారు. భాగ్యస్థానంలో ఉన్న రోజుల్లో మంచి ఫలితాలన్నీ ఇవ్వబోతూ ఉన్నారు. ఏ విధమైన ఫలితాలంటే అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం నిత్య స్త్రీ సంపర్క నవమస్తే భవేద్గురవు అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. అంటే ధనలాభం ఉంటుంది, కులాచారాల మీద మంచి మక్కువ ఉంటుంది, మనం ప్రేమ ఉంటుంది, వాటిని అన్నీ ఆచరిస్తాము, శ్రద్ధ ఉంటుంది. గృహలాభం, ఒక ఇల్లు కొనుక్కోవటమో, ఇంటికి కావలసినటువంటి ఒక స్థలాన్ని ఏర్పరచుకోవటమో ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే భోజన సౌఖ్యం, ఈ భోజనం టైంకి తినడం ఒక అదృష్టం, అలాగే మంచి భోజనం దొరకడం కూడా ఒక అదృష్టం. అలాగే నిత్యము స్త్రీ సౌఖ్యం కూడా ఈ 9వ స్థానంలో గురు సంచార కాలం అంతా కూడా స్త్రీ సౌఖ్యం కూడా చాలా బాగుంటుంది, దానికి ఏ లోటు ఉండదు అని చెప్పేసి శయ్యాసుఖం అంటారు తెలుగులో, ఇంగ్లీష్లో బెడ్ కంఫర్ట్స్ అంటారు. అంచేత వాటికి కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తోంది. అందుచేత గురువు ఇక్కడ మీకు 9వ స్థానంలో ఈ విధమైన ఫలితాలు ఇస్తే అతిచారం పూర్తి చేసుకుని మరలా 8వ స్థానం అయినటువంటి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఆ 8వ స్థానంలో ప్రవేశించినప్పుడు అక్కడ మీకు వచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయా అన్నట్టయితే అక్కడ భిన్నమైనటువంటి అష్టమ స్థానం కాబట్టి అక్కడ ఉండేటటువంటి ఫలితాలు కొంచెం నవమ స్థానం కంటే భిన్నంగా ఉంటాయి. అవి ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చోరాగ్ని నృపభీతిశ్చ గాత్ర గంభీర నాశనం నిష్ఠురం సాహసం క్రోధమష్టమస్తే గురో భవేతు. అష్టమస్తే ఎనిమిదో స్థానంలో కనుక గురుగారు భవేతు ఉన్నట్టయితే అక్కడ జరిగేది మీకు ఏంటంటే చోర్లు వల్ల భయము, దొంగల వల్ల భయం ఉంటుంది, అగ్ని మూలంగా భయం ఉంటుంది, రాజుల వల్ల కూడా భయం ఉంటుంది. అంటే ఇప్పుడు రాజులు ఎవరు లేరు, మన పై అధికారులే, వాళ్ళతోటి కొంచెం అంటే ఇప్పుడు మనం ఎక్కడో ఉద్యోగం చేస్తున్నాం, అక్కడ ఉన్నవాడే మనకంటే హెడ్ ఎవరో ఉంటాడుగా ఆయనే. అలాగే ప్రైవేట్ ఉద్యోగం, లేదా మనం ప్రైవేట్ ఉద్యోగం మనకు మనమే చేసుకున్నాం. అయితే వాళ్ళకి ఏంటంటే ఈ ట్యాక్స్ల గోళ మరొకటి మరొకటి ఉంటుంది కదండి. ప్రభుత్వం నుంచి వచ్చి ప్రభుత్వానికి మనం చెల్లించవలసినటువంటి పనులు అవి సకాలంలో. ఇప్పుడు కరెంటు ఉందండి, కరెంటు బిల్లు మనం కట్టలేదు, ఫీజు తీసేస్తాడు. మరి దాన్ని మనం ఏమనాలి? మరి ఆ విధంగా వాళ్ళ వల్ల కట్టకపోతే వాడు ఎప్పుడు పీకేస్తాడో అని భయం, కట్టడానికి డబ్బులు లేవు, ఇట్లాంటివన్నీ. తేజోహి తేజోహీనం, మనం తేజస్తో ఎప్పుడు కూడా మొహం మనం నవ్వుతూ చలాకీగా ఉంటూ ఉంటామే. ఈ ఇన్ని బాధల వల్ల ఆ మొహంలో ఆ తేజస్సు ఇది ఉండదన్నమాట అండి. ఆ ధైర్యం కూడా ఉంటుంది. ఈ విధమైనటువంటి కఠినంగా మాట్లాడడం ఎప్పుడు మనం సామాన్యంగా మాట్లాడుతూ ఉంటాం. విసిగెత్తిపోయి ప్రాణం విసిగెత్తిపోయి అన్ని రకాలుగా ప్రశ్న పెట్టినాడు ఏముంది, ఉత్తిగానే తనకి మీద తనకే కోపం, నీ మీద కూడా కాదు అది, తన మీద తనకే కోపం. ఆ విధంగా అటువంటి సమయాల్లో మాట్లాడినప్పుడు కొంచెం కఠినమైనటువంటి మాటలు రావడం అనేది సహజం. ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. మీకు ఇక్కడ అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇంత చెడ్డ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి మీకు రోజు చేసుకునేటటువంటి నవగ్రహ పూజతో పాటుగా ఒక కేజీ పావు శనగలు కనుక, ఎందుకంటే మీకు ఈ గురువు వక్రగతి అయిపోయినా కూడా, ఈ గురువు వక్రగతి అయిపోయినా కూడా అష్టమ స్థానంలోనే సంవత్సర కాలం పాటు అయింది, కొంత గడిచింది అనుకోండి. ఆ మిగతాదంతా కూడా ఆయన మిథునంలోనే అష్టమ స్థానంలోనే ఉండబోతూ ఉన్నారు. కాబట్టి మీరు ఆ శనగలు దానం ఇచ్చుకోవటం అనేది మీకు సూచన. మీరు ఎక్కడికో దూరాలు పరిగెత్తి ఏదో మరొకటం మరొకటం మరొకట అటువంటివి ఏం అక్కర్లేదండి.
అలాగే మిగతా చాలా చెప్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఏవో కొన్ని శాస్త్ర సమ్మతం కానిటువంటివి, కొంతమంది అంగీకరించినటువంటివి, అటువంటి వాటికి ఏమీ చేయక్కర్లేదు. మీరు ఇంటి దగ్గర చేసుకోండి, మీ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళో చేసుకోండి, లేదా బ్రాహ్మణుడు ఎవరో మీకు తెలిసిన వాళ్ళు పురోహితులు, గుళ్ళో పూజారి గారు ఎవరో వారికి శనగలు దానం ఇచ్చేసి మీకు దోచిన సంభావన ఏదో ఇచ్చేసుకుని వదిలించుకున్నట్టయితే మీరు సుఖంగా ఉండడానికి ఆ అష్టమ స్థానం వల్ల వచ్చేటువంటి దుష్ప్రభావం నుంచి బయటపడతారు. స్వభావం. అలాగే మనం మంచిగా మాట్లాడినా సరే ఎదరవాడి అర్థం చేసుకోవడంలో కూడా కొన్ని సందర్భాలు ఉంటాయి. అలాగే మన మాటలో కూడా తొడపాట్లు, తడబాటు ఇవన్నీ ఉండటం ద్వారా కొంచెం వారికి ఇబ్బంది కలిగే మాటలు మాట్లాడడం ద్వారా వాళ్ళకి మనకి కూడా గొడవలు జరిగేటువంటి అవకాశం, కలహం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. నాలుగో స్థానంలో గురు సంచారం ఈ విధమైన ఫలితాలన్నీ కూడా చేత మిత్తము చెప్పుకోవాలి అన్నట్టయితే గురు సంచారం తదుపరి కూడా మనకి మార్చి తర్వాత కూడా ఎప్పుడు వరకు ఆయనకి అక్కడ ఆ సమయం ఉన్నదో అప్పటి వరకు కూడా ఆయన చతుర్థ స్థానంలోనే ఉంటారు. కాబట్టి వీరు కూడా ఇక్కడ 3 నెలల కాలం మీకు శుభ ఫలితాలు ఇచ్చేటటువంటిది కేవలం 23, 24 రోజులైతే దుష్ఫలితాలు ఇచ్చేటటువంటి కాలం ఇంచుమించుగా 3 నెలల పాటు ఉంది. కాబట్టి మీరు తదుపరి కూడా అక్కడే ఉంటుంది. కాబట్టి గురువు యొక్క సంచారం మీరు తప్పకుండా రోజు నవగ్రహ శ్లోకాలు, పద్యాలు, గాయత్రి ఏదో చేసుకుంటూ దానితో పాటుగా 1.25 కేజీ శనగలు తీసుకొని ఏదో బ్రాహ్మడికి, గుళ్ళో పూజారిగా లేకపోతే పురోహితులకో ఎవరికో ఇచ్చి వారికి ఇచ్చి ఈ కొంచెం చెప్పండి ఈ గురువు యొక్క దోషం పోవడం కోసం అని చెప్పి వారు చెప్తే వారు ఆ సంస్కృతంలో వారి భాషలో వారు చెప్తారు. మీ మన సంకల్పం ఆ శనగలతో పాటుగా ఒక కాయ, తామలపాకులో, పండు, కాస్త మిగతా దూషణ మన సంకల్పం ఏది అనిపిస్తే దాన్ని తగిన దక్షిణిచ్చి, అదే మీరు కొన్ని లక్షాధికారి అయి ఉండి మళ్ళీ 5 రూపాయలు పెట్టవద్దండి. ఎంత లేదన్నా ఇప్పుడు వారు కూడా తీసుకోవడానికి ఏం లేదు, ఎందుకంటే చిన్నపిల్లవాడు కూడా తీసుకోవట్లేదు 100 రూపాయలు. కాబట్టి ఖచ్చితంగా 200, 300 పెట్టి వారికి ఆ దానం ఇచ్చేసి ఆ ఈ గురువు యొక్క దోషాన్ని మీరు వదిలించుకున్నట్టయితే మీకు సర్వసుఖాలు పొందగలుగుతారు. శుభం భూయాత్.